అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు పాయింట్ ఐదు శాతం నుంచి ఐదు పాయింట్ ఐదు శాతం వరకు గల డిఏ బకాయిలపై రెండు వందల కోట్లు వారి యొక్క వేతనాలకు అనుగుణంగా చెల్లింపులు, దీనికి సంబంధించి మొండి చెయ్యి అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా ఈ బకాయిలన్నీ జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నామండి. సో ఖచ్చితంగా ఈ వీడియోకి నచ్చే టార్గెట్ ఫైవ్ హండ్రెడ్ లైక్స్ ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఉద్యోగులకు సర్కార్ మొండి చెయ్యి. ఉద్యోగులకు సంబంధించి ఎన్నికల సమయంలో వరాలు కురిపించిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడుస్తున్నా కనికరం చూపడం లేదు. ఉద్యోగులకు అంత చేస్తాం ఇంత చేస్తామని ప్రగల్భాలు పలికిన సర్కారు ఉద్యోగులను పట్టించుకోవడమే మానేసింది. ఇటీవలే ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో ఉద్యోగుల ప్రస్తావన రాకుండానే బడ్జెట్ సమావేశాన్ని ముగించేసింది. సో ప్రతి పథకం అమలు చేయడంలో, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లడంలో ఉద్యోగుల పాత్ర అయితే ఎంతో కీలకం. ఆ ఉద్యోగులను పట్టించుకోకపోవడంపై పెదవి విరుస్తున్నారు. రెండు వందల కోట్ల మేర బకాయిలు ఉద్యోగులకు ఇప్పటి వరకు ఇప్పటికే వారి వేతనాలకు అనుగుణంగా రెండు పాయింట్ ఐదు శాతం నుంచి ఐదు పాయింట్ ఐదు శాతం వరకు డిఏలు అయితే ఇవ్వాల్సి ఉండగా ఉద్యోగులకు రెండు డిఏలు చెల్లించాల్సి ఉన్నప్పటికీ కూడా వీటిపై కూటమి సర్కార్ నోరు మెదపడం లేదు. సో కేంద్ర ప్రభుత్వం మరో డిఏ ప్రకటిస్తే మూడు డిఏ బకాయిలు పెరిగిపోయే అవకాశం అయితే ఉంది. సో సరెండర్ లీవ్లు రెండు ఇవ్వాల్సి ఉండగా వాటి ఊసే బడ్జెట్లో ప్రస్తావించలేదు. ఇక సరెండర్ లీవ్ల నిమిత్తం నూట ఎనభై నుంచి రెండు వందల కోట్ల మేర బకాయిలు ఉద్యోగులకు చెల్లించాల్సి అయితే ఉంది. ప్రతి ఉద్యోగి కూడా సరెండర్ లీవ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఏపీజీఎల్ఐ ఆధ్వర్యంలో లోన్ల ఫైనల్ క్లెయిమ్స్కి పేరుకుపోయాయి. వీటిపై బడ్జెట్లో ప్రస్తావన లేదు. ఇక రిటైర్డ్ అయిన ఉద్యోగులకు సంబంధించి మూడు వందల రోజుల సంపాదిత సెలవు ప్రస్తావన రాకపోవడం కూడా శోచనీయము. ఇక గ్రాట్యుటీ విషయంలోనూ అదే నిర్లక్ష్యపు ధోరణిని కూటమి సర్కార్ ప్రదర్శిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా గత ఎనిమిది నుంచి తొమ్మిది నెలల కాలంలో సుమారు ఎనిమిది వందలపై ఉద్యోగులు ఎనిమిది వందల మంది ఉద్యోగులు రిటైర్ అయినా వీరికి గ్రాట్యుటీ, ఆర్జిత సెలవులకు సంబంధించిన వేతనం నేటికి లభించలేదని ఉద్యోగులు వాపోతున్నారు. అలాగే మెడికల్ రియంబర్స్మెంట్కి యాభై కోట్ల బకాయి అయితే ఉందండి. సో ఉద్యోగ వైద్య ఖర్చుల చెల్లింపులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన మెడికల్ రీయింబర్స్మెంట్ ఒక ఏలూరు జిల్లాలోనే యాభై కోట్లు చెల్లించాల్సి ఉన్నప్పటికీ ఎక్కడికక్కడ దసరాలు అయితే నిలిచిపోయాయి. ఉద్యోగులకు కూడా కోట్లాది రూపాయల బకాయిలు చెల్లించడంలో కూటమి సర్కార్ నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తుంది. ఇక ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ముప్పై ఐదు వేల మంది ఉద్యోగులు, టీచర్లు విధులు నిర్వహిస్తుండగా మరో ముప్పై ఐదు వేల మంది పెన్షనర్లు ఉన్నారు. వివిధ స్కీమ్లలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరో పదిహేను వేల మంది ప్రభుత్వ విధులు నిర్వహిస్తున్నారు. వీరందరికీ కూడా కూటమి సర్కారు మొండి చేయి చూపించిందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది.